ప్రజలు ఎంతో ఇష్టంగా తినే చేపలకు మేతగా చికెన్ వేస్టేజ్ మరియు పట్టు పురుగులను చేపలకు మేతగా వేస్తూ ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న అక్రమార్కులపై వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చర్యలు తీసుకోమని ఆదేశాలు జారీ చేసిన సంబంధిత అధికారులు మాత్రం వేస్టేజ్ వాహనాలను వదిలేస్తున్నారు. చికెన్ వేస్ట్ అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించినా వారి ఆగడాలు మాత్రం ఆగటం లేదు.
ఉరిగిపోయి ఉంది. మామూలుగా ఇప్పుడు టైం ఎంత చూడు, పదింగాలు టైంలో ఈ పట్టపొగులు వేస్ట్ తోలుతుంటే ఏం చేస్తున్నారు ఈ గవర్నమెంట్? మాకు నారాతలు వేసుకునేది కూడా చాలా కష్టంగా ఉండదు ఈ వాసనకు తట్టుకోలేక. ఏదో నైట్లో ఒక తీరి కానీ ఇదేంది ఇది మరీ పట్టపొగులు.
పిల్లలు చదివే స్కూలు, హాస్పిటల్ ఇవన్నీ ఉన్నాయి. ఈ వాటం వేసిపోయి గబ్బు కొట్టేస్తా ఉంది.
స్కూల్ పేరునా?
నెల్లూరు లక్ష్మీదేవి చంద్రారెడ్డి స్కూల్ పేరు, హాస్పిటల్ పేరు నెల్లూరు లక్ష్మీదేవమ్మ.
అండి.
చిన్న వాసన కాదు, అసలు వామిటింగ్ వచ్చేస్తుంది కడుపులో నుంచి పేగులు పెరుక్కొని మరీ భయంకరంగా వచ్చేస్తా ఉంది.
చెప్పు.
నారాత వేసుకుంటా ఉంటే కూలోళ్ళు నారు పెరకని వచ్చి వెనక్కి వెళ్ళిపోయినారు. మళ్ళా పోయి ఉన్నాం వాళ్ళని బతివులు ఆడడానికి. మేము ఈ వాసనకి తట్టుకొని పెరకలేమని వాటిని గబ్బు దెంగేస్తుంది. ఈ వాటిని గబ్బట్టి పని అవుతున్నారా?
ఎన్నడా ఇదేనా? ఓయ్, తెలుగు రాదు.
ఎక్కు బండి.
కష్టం సార్.